ఇప్పుడు మనము శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని ఒక వైన్ షాప్ దగ్గర ఉన్నాము. ఈ వైన్ షాప్కు అతి సమీపంలో భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఉన్నది. మరి అంబేద్కర్ విగ్రహం అతి సమీపంలో ఉన్న వైన్ షాప్ మార్చాలని, మరి ఈ వైన్ షాపు మహనీయుని యొక్క విగ్రహం దగ్గర ఉండడం వల్ల ఇక్కడ అనేక రకాలుగా అసాంఘిక కార్యకలాపాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పనేసి మరి గత 25 రోజుల క్రితం ఆర్డీఓ గారికి ఈ షాప్ మార్చే విషయమై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇదే విషయాన్ని మరొకసారి ఆర్డీఓకు మరి గుర్తు చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని మార్చేంత వరకు కూడా మేము తప్పకుండా దీనిపైన ఉద్యమాలు చేస్తామని చెప్పని హెచ్చరించడంతో మరి ఈరోజు మరి మార్చిపోవడం వల్ల ఈరోజు వచ్చి షాప్ యాజమానులతో మాట్లాడితే తప్పకుండా మేము మరి మహనీయుడు అంబేద్కర్ పట్ల మాకు చాలా గౌరవం ఉన్నది. మరి ఆ మహనీయుడు ఈ దేశాని కోసం అనేక రకాలుగా త్యాగాలు చేసిన కుటుంబం అంబేద్కర్ గారి, మరి అతని పట్ల మాకు గౌరవం ఉన్నది. మాకు 4-5 రోజులు టైం ఇవ్వండి, తప్పకుండా మార్స్తామని చెప్పనేసి చెప్పడం జరిగింది. మరి ఈ షాప్ నిర్వాహకులు కూడా బహుజన చైతన్య వేదిక ద్వారా మరి అంబేద్కర్ గారి పట్ల మరి అమితమైన అభిమానం, ప్రేమ, అభిమానం, గౌరవం ఉందని వారు వ్యక్తం చేస్తూ తప్పకుండా 4-5 రోజుల్లో షాప్ మారుస్తాము, మాకు టైం ఇవ్వండి అని చెప్పనేసి అడగడం జరిగింది. మరి వారి యొక్క విన్నపాన్ని మన్నించి మరి మేము ఐదు రోజులు వాళ్ళకు టైం ఇవ్వడం జరిగింది. మరి ఇదే 5 రోజుల లోపల వాళ్ళు షాప్ మార్చిపోని ఎడల తప్పకుండా వచ్చి ఇక్కడ ధర్నా చేసి షాపు మార్చేంత వరకు కూడా షాప్ క్లోజ్ చేస్తామని చెప్పనేసి కూడా ఈరోజు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గురించి మనం చెప్పుకోవాలంటే ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశంలోని ఆడపడుచుల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం అనేక రకాలుగా మరి తన కుటుంబాన్ని, తన జీవితాన్ని త్యాగం చేసిన మహాపురుషుడు, మహోన్నత వ్యక్తి, మానవత విలువలు కలిగిన వ్యక్తి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అటువంటి మహనీయుని పట్ల మరి ఈ రకంగా ఆ మహనీయుని యొక్క విగ్రహానికి అతి దగ్గరగా మరి షాప్ నిర్వహించడం అనేది తగదని చెప్పనేసి, మరి ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పనేసి, మరి మహనీయుని అవమానించడమే అవుతుందని చెప్పనేసి మీ గతంలో మరి ఆర్డీఓ గారికి షాప్ మార్చే విషయమై మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి మా రిప్రజెంటేషన్ మన్నించి మీరు కూడా మరి షాప్ అతి తొందరలో మారుస్తామని చెప్పి అన్నారు. మరి తప్పకుండా వాళ్ళకి ఒకటే తెలియజేస్తున్నాం, షాప్ మార్చిన యెడల మరి ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి షాప్ క్లోజ్ చేస్తామని చెప్పనేసి కూడా మరొకసారి వాళ్ళకి తెలియజేస్తూ మరి బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి సహకరించిన రొద్దం మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన మరి ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా బహుజన చైతన్య వేదిక గౌరవ అధ్యక్షుడు రొద్దం బాబు అన్న గారికిను మరియు ఎంఆర్పిఎస్ సీనియర్ లీడర్ నారాజ్ అన్నకు ప్రతి ఒక్కరికి కూడా బహుజన చైతన్య వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.